Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారపాలెం గ్రామంలో జరిగే గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రారంభంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలపల్లి విభాగం పోటీలు మొదటి రోజు. ఆ నాలపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. రామనేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోల్ మండలం, గుంటూరు జిల్లా వారి నాలపల్ల గిత్త అండి. ఈ గిత్త కమాండ్ జతగా వచ్చింది. రేగల్ల హరిబాబు గారు, అంగలూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తండి ఇది. రేగల్ల హరిబాబు గారు, అంగలూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి నాలపల్ల గిత్తండి. కమాండ్ జతగా వచ్చింది గిత్త.